అనేక విధాలుగా అవమానాలకు గురి చేయడం జరిగింది. చివరిగా మొన్నటి రోజున ఒక నాలుగు రోజుల క్రితం మహిళలు, పిల్లలు అందరూ కలిసి వెళితే దుర్భాషలాడడం, అసభ్యకరంగా ప్ర దుర్భాషలాడుతూ వీళ్ళ పట్ల పరుషంగా ప్రవర్తించి వీళ్ళని బయటికి గెంటి వేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈ విజయలక్ష్మి గారి బంధువులు మరి పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించడంతో రాజప్ప గారి దగ్గరికి వెళ్ళడం, రాజప్ప గారు నాకు ఫోన్ చేసి విషయం చెప్పడం, వీరందరూ నాకు మొన్న మధ్యాహ్నం వచ్చి కలవడం జరిగింది. కలిసినప్పుడు ఏదైతే లేబర్ డిపార్ట్మెంట్ కార్మిక శాఖ ద్వారా అసిస్టెంట్ లేబర్ కమిషనర్ దగ్గర సమక్షంలో ఈ ఒప్పందం జరగడం జరిగింది. నేను వెంటనే అసిస్టెంట్ కమిషనర్ లేబర్కి ఫోన్ చేసి మరి వారి సమక్షంలో జరిగిన ఒప్పందాన్ని అమలుపరచాల్సిన బాధ్యత వారిపైన ఉంది, అది స్పష్టంగా చెప్పినప్పుడు మరి ఏసీఎల్ చాలా త్వరగా స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేశారు. ఈరోజు పదిహేను లక్షల ఐదు వందల రూపాయలు కేపీఆర్ యాజమాన్యం కార్మిక శాఖకి అందించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ కూడా ఎంత కమిట్మెంట్ ఇచ్చాడు, ఇప్పటికి వచ్చిన అమౌంట్ ఎంత, మిగిలింది ఎంత చెల్లించాలనే దానిపై నేను మరలా ఏసీఎల్తో మాట్లాడతాను. అదేవిధంగా వీళ్ళ పట్ల పరుషంగా ప్రవర్తించి వీళ్ళని అవమానానికి గురి చేసి దుర్భాషలాడి అసభ్యంగా ప్రవర్తించి తోసి బయటికి గెంటి వేయడం ఇటువంటి చర్యలు తీసుకున్న కేపీఆర్ యాజమాన్య ప్రతినిధులపైన క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి వాళ్ళ పోలీసులకు కూడా, పోలీసు అధికారులు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దీనిపైన తక్షణమే చర్యలు తీసుకొని ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఎక్కడైనా యాజ ఫ్యాక్టరీల్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ప్రమాదాలు సంభవించినప్పుడు కార్మికుల భద్రత అనేది ముఖ్యంగా ఉండాలి. కార్మికుల భద్రతకు ముప్పు ఏర్పడితే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదనేది ఈ సందర్భంగా వారికి స్పష్టం చేస్తూ.